హాయ్ హలో నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు కుంకుమ పూజలు అండి, ఐదవ రోజు అనమాట. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అయితే ఉంటారు. ఈరోజు సామూహిక కుంకుమ పూజలు మా గుడి దగ్గర నిర్వహిస్తున్నారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగ్ ఎర్లీగా లేచామండి. లేచి మొత్తం ఇంట్లో పూజ చేసుకుని అన్నీ చేసుకుని అక్క నేను గుడికి వెళ్ళడానికి సిద్ధమయ్యాము. పిల్లల్ని అయితే ముందే రెడీ చేసి స్కూల్ ఉందని చెప్పి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసాము. కానీ ఈ రోజైతే వాళ్ళు వెళ్ళలేదండి. అయినా సరే పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇంట్లో ఇలా దీపం పెట్టేసుకుని ప్రసాదం అది కూడా రెడీ చేసామండి. రవ కేసరి అయితే చేసింది అక్క. అలాగే నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యానండి. ఈ శారీ వచ్చేసి మా ఈ ఇల్లు శంకుస్థాపన చేసినప్పుడు శారీ అండి. ఇప్పుడు మళ్ళీ కట్టుకున్నాను సెకండ్ టైము. చాలా సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామండి. మా గుడి దగ్గర రెండు అంటే చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి రెండు పూజలు అయితే చేస్తారండి. మొదటి పూజకి మేము అందలేకపోయాము, అది ఎనిమిది నుంచి తొమ్మిది లోపు జరుగుతుంది. అలాగే సెకండ్ పూజ వచ్చేసి తొమ్మిదిన్నర టు పదకొండు జరుగుతుందండి. యాక్చువల్గా ఈ దసరా చాలా బాగా చేసుకుందాం. ప్రతిరోజు కూడా ప్రసాదం వండి పెడదాం, రోజు లలిత సహస్రనామాలు చదువుకుందాం, రోజు గుడికి వెళ్ళి అమ్మవారిని ఎలా డెకరేట్ చేస్తున్నారో, ఏ అవతారాన్ని ఎలా డెకరేట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా మీకు చూపిద్దామని అయితే అనుకున్నానండి. కానీ ఏం చేస్తాం, మనం అనుకున్న ఏమీ అవ్వవు కదా. నేనైతే ఫైవ్ డేస్ వరకు వెళ్ళలేదన్నమాట. ఈరోజే మొదటి రోజు రావడం అండి. ఈరోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో అయితే ఉంటారు. అమ్మవారిని చాలా బాగా అలంకరించారండి. మేము వచ్చేటప్పటికి మొదటి పూజ అయితే అవుతుందన్నమాట. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత సెకండ్ పూజ చేస్తున్నారండి. తర్వాత మేమైతే కూర్చున్నాం. మేము కూర్చుని కలసం అది కూడా తయారు చేసుకుంటున్నాం కుంకుమ పూజ కోసం. పూజకి కావాల్సిన సామాన్ అంతా కూడా నిన్న గ్రూప్లో అయితే పెట్టేశారండి, వాట్సాప్ గ్రూప్లో. ఆల్మోస్ట్ అందరికీ ఊర్లో అందరికీ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయిందనమాట. అలాగే పాంప్లెట్స్ కూడా ఇచ్చారండి. అందువల్ల ఏది మర్చిపోకుండా తెచ్చుకున్నాం. పూజ అంతా కూడా చాలా బాగా జరిగిందనమాట. బ్లౌజ్ పీస్ అన్నీ కూడా మడత పెట్టి ముందు కలసం అయితే రెడీ చేసుకుంటున్నామండి. కలసం రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పసుపు గణపతిని అయితే రెడీ చేసుకొని ముందుగా అన్నీ కూడా పెట్టేసుకోమన్నారని. మీరు ఇప్పుడు చూస్తున్నది సెకండ్ పూజ అండి. ఆల్రెడీ ఫస్ట్ పూజ అయితే అయిపోయింది. చాలా మంది అయితే ఉన్నారు. సెకండ్ పూజకి కొంచెం తక్కువ మంది అన్నారు అనమాట. చాలా బాగా జరిగిందనమాట పూజ. అలాగే భవానీలు మా ఊర్లో ముప్పై ఐదు మంది దాకా వేశారండి మాలలు అయితే. చక్కగా వాళ్ళందరూ కూడా మనకి పూజకి మనం ఎక్కడ లేకుండా కొబ్బరికాయ కొట్టడం, హారతి తీసుకోవడం, అగరబత్తి తీసుకోవడం, ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పూజ అంతా కూడా చక్కగా దగ్గరుండి జరిపిస్తున్నారండి. పంతులు గారు కూడా మాకు ఎప్పుడు వచ్చే ఆయనే చాలా బాగా నీట్గా అర్థమయ్యేటట్టు చెప్తారు. నాకు తెలిసి లాస్ట్ ఇయర్ అయితే చాలా కన్ఫ్యూజ్ అయ్యానండి నేను, అసలు తెలియలేదు. ఈ ఇయర్ మాత్రం చాలా బాగా జరిగింది పూజ.
లభామ్యహం.
పరాజీ చ గోదారీ ధనదారీ మహాగణే దుషితాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్రధనం ధాన్యం హస్యస్వారాదిగోరం
ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమేశ్వరీం.
చంద్రసూర్యాగ్ని సర్వ.
చక్కగా పెళ్ళైన వాళ్ళే కాకుండా ఇలా పిల్లలు కూడా చేసుకుంటే మంచిగా మంచి భర్త దొరుకుతారు, మంచి ఫ్యూచర్ ఉంటుందని అయితే చక్కగా పిల్లల్ని కూడా చూసి పంతులు గారు అందరినీ కలిపే చేసుకోమన్నారు. మేమంతా కూడా కలిపే చేసుకుంటున్నామండి. ఈరోజు అమ్మవారి శ్రీ మహాలక్ష్మి రూపం చాలా బాగా రెడీ చేశారండి. చక్కగా ఇలా అమ్మవారి పాదాలు ఆకులతో అయితే వేశారండి. చాలా బాగుందనమాట. పూజ చక్కగా అయిపోయింది. ఇక ఇంటికైతే బయలుదేరిపోయి ఇంటికి వచ్చేటప్పటికి చాలా మబ్బు వర్షం అండి. మేము ఇంటికి వచ్చాము. అలాగే మా హస్బెండ్స్ కూడా షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసారు. వచ్చిన దగ్గర నుంచి కూడా ఫుల్ వర్షం అనమాట. మేము ఇంకా పైన బట్టలు ఉన్నాయని చెప్పి నేనైతే ఫాస్ట్గా వచ్చేసాను. వెనకాల అక్క వస్తుందండి. శారీ చూడడానికి అయితే బాగుంది కానీ కట్టుకుంటానికి చాలా ఇబ్బందిగా అనిపించిందండి. అందుకే త్వరగా ఇంటికి రాగానే ఎప్పుడు ఇప్పేద్దామా అనిపించింది. వెంటనే అన్నీ ఇప్పేసాను అనమాట. ఓన్లీ గాజులు మాత్రం ఉంచుకున్నానండి, ఎందుకంటే శుక్రవారం పూట తీయకూడదు కాబట్టి గాజులు ఒక్కటే ఉంచుకుని ఇక మేకప్ అంతా ఇప్పేసాను. ఇక ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేసి మేము ఇప్పుడు అమ్మవారికి పెట్టిందండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూషన్ ఏంటంటే నిన్న గ్యాస్ తీసుకున్నాం అనమాట. ఈ వీడియోలోనే నేను కంటిన్యూషన్ అయితే చేస్తున్నాను. మా గ్యాస్ అనేది చాలా స్మెల్ వచ్చేస్తూ ఉండేదండి. ఎన్ని వైర్లు మార్చినా, బండ్లు మార్చినా, పొయ్యిలు కూడా చాలాసార్లు రిపేర్ అయితే చేయించాము. అయినా కూడా ఏ యూజ్ లేదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి, మేము రెంట్ హౌస్లో ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఈ గ్యాస్ ప్రాబ్లం అయితే ఉందన్నమాట. చాలా స్మెల్ వచ్చేస్తూ ఉండేదండి. వంట అవ్వగానే గ్యాస్ కింద కట్టలేకపోతే మాత్రం అసలు ఇంట్లో ఉండబుద్ధేసేది కాదు. వంట చేస్తున్నప్పుడు అంతా కూడా తలపోటు వచ్చేసేది ఆ గ్యాస్ స్మెల్ వల్ల. ఇప్పుడు దసరా ఆఫర్స్ అయితే నడుస్తాయి కదండి, చక్కగా అందుకే గ్యాస్ అయితే తీసేసుకున్నామండి. ఇప్పుడు నాకైతే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. గ్యాస్ స్మెల్ ఇంట్లో ఎంత స్ప్రే చేసినా కూడా గ్యాస్ స్మెల్ ఎప్పుడు అలా వస్తూ ఉండేదన్నమాట. చక్కగా బటర్ఫ్లై వారి రెండు పొయ్యిలు ఉన్నదే తీసుకున్నాం. మూడు పొయ్యిలు ఉన్నది అంతగా నప్పదని అయితే చెప్తారు. అలాగే నాలుగు కూడా తీసుకోవచ్చు, కానీ మేము చిన్నగా సింపుల్గా ఉంటుందని రెండు పొయ్యిలు ఉన్నది మాత్రమే తీసుకున్నాం. అలాగే ఈ స్టాండ్ ఒకటి ఇచ్చారండి. అంటే మనం ఎప్పుడైనా బిర్యానీలు ఇలాంటి పెద్ద పెద్దవి చేసుకున్నప్పుడు ఇలా ఈ స్టాండ్ అనేది గ్యాస్ మీద అమర్చుకుని అయితే చేసుకోవచ్చని ఇది ఒకటి ఫ్రీ ఇచ్చారు. అలాగే గ్యాస్ కుండే వైర్ కూడా వాళ్ళే ఫ్రీ ఇచ్చారండి. అక్క, పెద్దమ్మ, బావ వీళ్ళందరూ కూడా షాపింగ్కి వెళ్ళారనమాట. ముందు బావ వాళ్ళైతే బైక్ మీద అయితే తీసుకొచ్చేసారు. అక్క వాళ్ళు ఇంకా షాపింగ్లోనే ఉన్నారంట. ముందుగా నేను అందుకే ఓపెన్ చేసేసి బొట్లు అవి పెట్టి ఉంచుతున్నానండి. ఈ గ్యాస్ అనేది మా పెద్దమ్మ వచ్చి ఓపెన్ చేస్తుంది అనమాట. ఆడపిల్ల కదండి మాకు, అంటే మా మావయ్య వాళ్ళ అక్క కాబట్టి పెద్దమ్మ చేత ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకు పెద్దమ్మ చేత ఏంటంటే మాకు గృహప్రవేశం అయ్యేటప్పుడు కరెక్ట్గా పొయ్యి వెలిగించే టైంకి పెద్దమ్మ లేదండి. సడన్గా వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చి వెళ్ళిపోయిందనమాట. అప్పుడు సడన్గా మా పెద్దమ్మ వాళ్ళ తోటికోడలు ఉంటే ఆవిడ చేత అయితే వెలిగించాము. సర్లే అప్పుడు వెలిగించలేదు కదా, ఇప్పుడైనా ఎలా అయినా పెద్దమ్మతోనే పొయ్యి వెలిగిద్దామని చెప్పి, కొత్త పొయ్యి కదా అని చెప్పి పెద్దమ్మని ఫోర్స్ చేసి ఈ నైట్ ఏడయిందండి ఇది ఓపెన్ చేసి వాళ్ళు వచ్చినప్పుడు షాపింగ్ నుంచి. ఇక పెద్దమ్మని ఫోర్స్ చేసి ఇక్కడికైతే తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు గ్యాస్ కింద ఓపెన్స్ ఉంటాయి కదండి, ఆ ఓపెన్స్ కింద అయితే ఇలా రెండు ప్లేట్స్ అయితే పెడుతూ ఉంటాము. మామూలుగా పాత గ్యాస్ కూడా అలాగే పెడతాం. ఎప్పుడన్నా పాలు లేకపోతే అన్నం ఏది పొంగిపోయినా కూడా కింద గ్యాస్ కట్టు అనేది మెస్సీ అవ్వకుండా ఉండడానికి ఇలా ప్లేట్స్ అయితే పెడతాం. రోజు పాలు అయితే ఒలిగిపోతూ ఉంటాయి, అందుకే ఇది ఎప్పటికప్పుడు తీసుకుని ఆ ప్లేట్స్ అయితే క్లీన్ చేసుకుని పెట్టుకుంటాం, క్లీన్గా ఉంటుందండి. ఫస్ట్ గ్యాస్ ఓపెనింగ్ కాబట్టి పాలైతే పొంగిస్తున్నాం అనమాట. పెద్దమ్మకి చాలా సెంటిమెంట్స్ ఎక్కువ, నేను పెట్టినా కూడా మళ్ళీ తనంతా క్లీన్గా తుడిచి మళ్ళీ బొట్లు అయితే పెట్టిందండి. అలాగే మా ఆడపిల్ల వచ్చేసి, మాకు ఆడపడుచులు ఉన్నారు కదండి, మా చిన్న మావయ్య వాళ్ళ అమ్మాయిలు, అందుకే కీర్తి కూడా వచ్చిందండి. తను కూడా వెలిగిస్తే బాగుంటుందని చెప్పి. ఆ రోజైతే వంట చేయడం నాకు చాలా లేట్ అయిపోయింది. అక్క వాళ్ళు రావడమే ఏడుకొచ్చారు. ఇక ఈ గ్యాస్ ఇదంతా చేయడం, ఓపెన్ చేసి ఇలా బొట్లు పెట్టి మళ్ళీ గ్యాస్ అది వెలిగించేటప్పటికి ఏడున్నర అయిపోయింది. ఎయిట్ థర్టీ అయిందండి వంట అంతా అయినప్పటికీ. అంటే పెద్దమ్మ వచ్చి చేసేదాకా కూడా నేను అసలు గ్యాస్ వైపే చూడలేదు, ఏ వంట కూడా చేయలేదు. కనీసం పాలు తీసుకున్నాం కానీ మాకు పాలు ఫైవ్ ఫైవ్ థర్టీగా వచ్చేస్తాయండి. అవి కూడా ఇంకా వెలిగించలేదన్నమాట. పెద్దమ్మ వచ్చి పాలు పొంగిస్తుందని చెప్పి పెద్దమ్మ పెద్దనాన్న కూడా వచ్చారు. చాలా బ్లెస్డ్గా అనిపించింది. ఈ పొయ్యి ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు చక్కగా అన్నీ అమర్చుకునేలా ఉండే అంతే చాలన్నమాట. ఇక కీర్తి చేత కూడా పెద్దమ్మ పూజ అయితే చేస్తుందండి. ఇది వచ్చేసి కుంకుమ పూజ జరిగిన మరుసటి రో సారీ అండి ముందు రోజు నైట్ అనమాట. కుంకుమ పూజకి కావాల్సిన వస్తువులు తీసుకురావడానికి అక్క వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. యాక్చువల్గా పది గంటలకు వెళ్ళారండి మార్నింగ్, నైట్ సిక్స్ థర్టీ అవుతుందన్నమాట అప్పుడు వచ్చారు. అంటే విజయనగరం అంత ఫుల్ బిజీగా ఉంటుందండి. అదొకటి ఇప్పుడు పైడితల్లమ్మ అమ్మవారి పండగ కూడా జరుగుతుందన్నమాట, జరుగుతూ ఉంటుందండి. మొన్న నేను మీకు ఆల్రెడీ సిరిమాను చెట్టు దగ్గరికి వెళ్ళి చూపించాను కదండి, జరుగుతుంది ఉంటుందన్నమాట. అస్సలు విజయనగరం అయితే ఇప్పుడు ఫుల్ బిజీ అండి, అందుకే ఇంత టైం అయితే పెట్టేసింది. ఇక పూజ సామాన్లు అన్నీ తీసుకొచ్చేటప్పటికి పెద్దమ్మ ఇక దండం పెట్టుకుని కొబ్బరికాయ అది కొట్టి అగరబత్తులు మామూలుగా తిప్పేసి పూజ చేసి చక్కగా పూజ చేసి అప్పుడు గ్యాస్ అయితే వెలిగించిందనమాట. ముందు పాలైతే పెట్టామండి. తర్వాత నేను రైస్ పెద్ద అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు వచ్చినప్పటికీ కూరగాయలు అన్నీ కోసేసి ఉంచానండి. వెంక వచ్చిన వెంటనే పాలు పొంగించిన తర్వాత రైస్ అలాగే ఒక పక్కన కర్రీ కూడా వండొచ్చని, బెండకాయలు అయితే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి బెండకాయలు ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కోసేసుకుని ఉన్నాను అనమాట. ఎలా అయితే కొత్త పొయ్యి కొనేసుకున్నాం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే పెద్దమ్మ పెద్దనాన్న చేతుల మీదుగా ఓపెన్ చేసాం కాబట్టి ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఎలా వెలిగించినా, ఎప్పుడు వెలిగించినా, ఏ టైంలో చేసినా వచ్చి చేశారు కాబట్టి పెద్దమ్మకి పెద్దనాన్నకి కూడా అక్క అయితే తాంబూలం రెడీ చేస్తుందన్నమాట. ఎందుకంటే మాకు తెలిసి పెద్దవాళ్ళు వాళ్ళేనండి. మా అమ్మ నాన్న కన్నా కూడా ఎక్కువ పెద్దమ్మ పెద్దనాన్నే మా ఇంట్లో ఆల్మోస్ట్ అన్నీ చేసేదన్నమాట. మాకు ఎలా ఉండాలో కూడా చెప్పేది వాళ్ళే కాబట్టి ఎక్కువ వాళ్ళకే ప్రిఫరెన్స్ అయితే ఇస్తామండి. అమ్మ కూడా పెద్దమ్మ చెప్పిన మాట వినమంటుంది ప్రతి దాంట్లో కూడా. మావయ్య ఉన్నప్పుడు కూడా అలాగే చెప్పేవారండి. అందుకే మేము ఏం చేయాలన్నా పెద్దమ్మ పర్మిషన్ అలాగే తన సలహా అడిగి తీసి చేసుకుంటాం అనమాట. పెద్దమ్మకి పెద్దనాన్నకి తాంబూలం ఇచ్చి అక్క నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. యాక్చువల్గా శారీ పెడదాం అనుకుందండి, కానీ ఐడియా లేదు, అంత ఐడియా లేదు. అందుకే బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చి కొంచెం క్యాష్ అయితే ఇచ్చిందనమాట. మా పెద్దవాళ్ళ ఆశీస్సులు అలాగే అమ్మవారి ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఇలాగ ఉండాలని చూసారు కదండి. ఇదైతే ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే రేపు అన్న సమారాధన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.